ఓం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి నమః. కాణిపాకంలో వినాయకుడు ఒక బావిలో స్వయంభువుగా వెలిశాడు. ఆయనని ఎవరూ ప్రతిష్ఠించలేదు. అలాగే భక్తులు ఎంతో నమ్మకంగా స్వామివారిని నిత్య పూజలతో మనమందరం ఎంతో నమ్మకంగా శ్రీ శ్రీ కాణిపాక స్వయంభూ వెలసినటువంటి వినాయక స్వామిని దర్శించుకోవడానికి అరవపల్లి ప్లేగ్రౌండ్ కమిటీ సభ్యులందరం కలిసి వారి వారి కుటుంబాలతో రావడం జరిగింది.
ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తూ
అలాగే ఉచిత దర్శనం కోసం క్యూ లైన్లో వెళ్ళాము. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నారు ఉచిత దర్శనం లైన్. అలాగే స్వామివారి గురించి ఎంత చెప్పాలన్నా నాకు అసలు స్వామివారి కథ విన్నాక నాకు చాలా సాక్షాత్ స్వయంభుగా వెలిసిన వినాయక స్వామి గురించి చెప్పాలంటే, పూర్వం ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, ఒక చెవిటివాడు ముగ్గురు అన్నదమ్ములు కలిసి కొంత పొలంలో వ్యవసాయం చేసుకొని జీవించేవారు. కొద్ది రోజుల తర్వాత కరువు కాటకాల వల్ల మొత్తం పంట ఎండిపోతుంది. వాటి నీటి కోసం ముగ్గురు కలిసి ఒక చిన్న చిన్నగా బావిని తవ్వడం స్టార్ట్ చేస్తారు. అలాగే తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ వాళ్ళ గుణపానికి ఒక రాయి తగిలి అందులో నుండి రక్తం పైకి ఎగజిల్లుతుంది. అందులో వీళ్ళ ముగ్గురి మీద రక్తం పడడంతో అంతకుముందు ముగ్గురు, ఒకరు మూగివారు, ఒకరు గుడ్డివారు, చెవిటివాడు, ముగ్గురు వారి వారి సంపూర్ణ స్థానానికి, అంటే గుడ్డివాడికి కళ్ళు వస్తాయి, మూగవాడికి మాట వస్తుంది, చెవిటివాడికి వినపడడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఇక్కడ స్వయంభూ వినాయక స్వామిని చూసి వీరందరూ గ్రామస్తులకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. కానిమడిలో లభించిన వినాయకుడు కనుక ఈ క్షేత్రాన్ని కాణిపాక ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా అప్పటి నుంచే పిలువబడింది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దం మొట్టమొదటి కులోతుంగ అనే చాణక్యుడు కట్టించాడు. తర్వాత దానిని 15వ శతాబ్దంలో విజయనగర రాజులు విస్తరింపజేశారు. కానీ అంటే పావు ఎకరా మడిభూమి లేదా మాగాని అని అర్థం. పాకరం అంటే నీళ్లు పొలంలోకి పారటం అని అర్థం. చరిత్ర ప్రకారం స్వామి సజీవమూర్తిగా వెలసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు స్వరాగ సమేతంగా పెరుగుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఎన్నో సందర్భాలలో ఎంతోమంది పెద్దలు కూడా తెలియజేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇది పక్కనే ఉన్నటువంటి శివాలయం. అలాగే ఇక్కడికి వచ్చిన శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల మేమందరం చాలా చక్కగా స్వామివారిని దర్శించుకొని, అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నారుగా స్వామివారి, ఇప్పుడు మీరు చూస్తున్నారు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి నేను వెళ్ళి చిత్రీకరించడం జరిగినది. సాక్షాత్ స్వయంభు వినాయక స్వామి ఎంత ఒప్పుకున్నా చాలా తక్కువ. ఎందుకంటే రెండు కన్నులతో స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అలాగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేను అక్కడికి చేరుకుని స్వామి విద్యుత్ దీపాల అలంకరణలతో స్వామివారు స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి భక్తులకు కన్నుల పండుగగా దర్శనం ఇవ్వడము జరిగింది. అలాగే మా శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆరోపల్లి ప్లేగ్రౌండ్ నందు వెలసినటువంటి మా వినాయక స్వామిని 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి స్వామిని ఘనంగా నిమజ్జనం చేయడం కూడా జరిగినది. అలాగే మేము ప్రతి ఏటా స్వామిని నిమజ్జనం చేసిన తర్వాత ముక్కుబడిగా వచ్చి కుటుంబ సభ్యులైతేనేమి, చిన్నపిల్లలైతే ఏమి, కమిటీ సభ్యులు వారి వారి కుటుంబాలతో వచ్చి స్వామివారిని దర్శించుకొని అక్కడ స్వామివారి తీర్థప్రసాదాలను మరలా ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఉభయదారులనైతే ఏమి, అలాగే వస్తు సామాగ్రి స్వామివారికి పూజలకు, అలాగే తీర్థ ప్రసాదాలకు అన్ని సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి స్వామివారి లడ్డు ప్రసాదం అందజేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కోనేరు. ఇప్పుడు స్వామివారి శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం మీరు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే ఇక్కడ మేము వెళ్ళిన వెంటనే కోలాటం కూడా చాలా అద్భుతమైన దృశ్యాలు మీరు చూస్తున్నారు. చాలా చక్కగా స్వామివారి సన్నిధిలో చాలా ఆహ్లాదకరమైన ఆనందంలో స్వామివారి కీర్తనల మధ్య చాలా అద్భుతంగా జరగడం చూస్తున్నాం. అలాగే స్వామివారి గురించి మనము భక్తుల్లో కూడా ఒకటే ఒక నమ్మకం ఉంది. స్వామి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సత్యం దేవుడని అంటారు. ఎందుకంటే ఆయన ముందు ఎవరైనా ప్రమాణం చేసి అబద్ధం చెప్పాలంటే భయపడతారంట. అందుకు స్వామిని సత్యదేవుడని కూడా అక్కడ పిలుస్తుంటారు గ్రామస్తులు. అలాగే బ్రహ్మోత్సవంలో భాగంగా స్వామివారికి గజానన రూపంలో ఊరేగింపు కూడా స్టార్ట్ అవ్వడం, అలాగే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ సర్వం సిద్ధం చేశారు. తర్వాత విద్యుత్ దీపాల అలంకరణలో స్వామివారి తండ్రి అయినటువంటి శివయ్య స్వామి అసలు చూడటానికే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలా చక్కటి సన్నివేశం మా కళ్ళకు కట్టినట్టుగా చాలా ఆనందనీయమైంది. అలాగే ఇక్కడ చూస్తున్నారుగా సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనుడు శ్రీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని కూడా చాలా చాలా కమనీయమైన దృశ్యాలు మనం అందరం చూస్తున్నాం. ఇదంతా అయిపోయిన తర్వాత స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అక్కడ ఒక కళాక్షేత్రంలో అమ్మవారి సాంగ్స్, అలాగే వెంకటేశ్వర స్వామి సాంగ్స్ భక్తులకు చాలా కన్నుల పండుగగా సాగింది. అలాగే అమ్మవారి సాంగ్ అయితే సాక్షాత్ అమ్మవారు దర్శనం ఇచ్చేలా కన్నుల పండుగగా భక్తులందరూ అక్కడికి వచ్చి ఆసీనులయ్యారు.
ఐగిరి నందిని నందిత మోహిని విశ్వ వినోదిని నందిదుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణుసుతే. సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి అన్నుతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమేషిని ఘోరరతే. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వవిమోదిని నందినుతే. గిరివరవింద శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణుసుతే.
భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి కళాక్షేత్రంలో స్వామివారి అమ్మవారి కీర్తనల మధ్య చాలా అట్టహాసంగా, చాలా కమనీయంగా, చాలా సంతోషంగా మాకందరికీ కన్నుల పండుగగా కనిపించింది. అలాగే ప్రతి ఒక్కరూ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అమ్మవారికి 14 పేర్లు ఉన్నాయి. ఒకటి దుర్గామాత, భద్రకాళీమాత, విజయాదేవి, వైష్ణవీదేవి, కుముందాదేవి, చండికాదేవి, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక. ఈ 14 పేర్లు అమ్మవారివే. ఒక్కొక్క రాష్ట్రాలలో ఒక్కొక్క విధంగా అమ్మవారిని స్మరించుకుంటూ ఉంటారు భక్తులు. అలాగే అమ్మవారి దయ ప్రజలందరిపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ప్రస్తుతం మేము అన్నదానం బ్రహ్మోత్సవంలో భాగంగా 2 చోట్ల అన్నదానం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మేము మా కుటుంబ సభ్యులతో కలిసి అన్నదానం దగ్గరికి వెళ్తున్నాం. గుడి వెనుక వైపు నుంచి కొద్దిగా నెమ్మదిగా ముందుకొస్తే ఇక్కడ బ్రహ్మోత్సవాలకు ఉచితంగా చేసిన అన్నదాన ట్రస్ట్ కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఆ ట్రస్టు ముందు భాగంలో మీరు గమనిస్తున్నారు మా అరవపల్లి ప్లేగ్రౌండ్ కమిటీ పెద్దలు, అలాగే మహిళలు, చిన్నపిల్లలు కూడా స్వామివారి భక్తి శ్రద్ధలతో ఈ స్వయంభూ వినాయక స్వామి టెంపుల్కి కాణిపాకానికి రావడం జరిగింది. అలాగే ఇది అన్నదాన సత్రం. చాలా చక్కగా స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించి కాసేపు అక్కడే కూర్చుని కుటుంబ సభ్యులం అందరం కలిసి తీర్థప్రసాదాలను స్వీకరించి చాలా భక్తి శ్రద్ధలతో చిన్నపిల్లలు సైతం స్వామిని స్మరించుకుంటూ ముందుకు సాగడం జరిగింది. ఇక్కడ చిత్రంలో చూస్తున్నారు మహిళలు, చిన్నపిల్లలు, కొంతమంది పెద్దలు, అలాగే ప్రతి ఒక్కరూ స్వామివారికి కొంతమంది తలనీలాలు కూడా సమర్పించడం జరిగింది. అలాగే ఈ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి ప్రజలందరికీ, అలాగే మా నందలూరు మండల గ్రామస్తులకి, మా అన్నమయ్య జిల్లా వాసులకి ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని కోరుకుంటూ మళ్ళీ తిరుగు ప్రయాణంలో మేము వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కడం జరిగింది, చిత్తూరు టు కడప. అలాగే ట్రైన్లో కాసేపు సరదాగా అందరం కూర్చొని జాలీగా మళ్ళీ ఇంటికి రావడం చూస్తున్నారు. అలాగే స్వామివారి దయా కృప ఉంటేనే మనము స్వామివారి దర్శనాలకి వెళ్ళగలుగుతాం. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని మరోసారి అంటారు. ఎందుకంటే స్వామి దయా కృప లేనిది మనము ఏ టెంపుల్కే వెళ్ళలేం. అలాగా శ్రీ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దర్శనం మాకు అంగరంగ వైభవంగా జరిగింది. అలా నెక్స్ట్ వచ్చే 30వ వార్షికోత్సవ సందర్భంగా ఇంకా స్వామివారి దయాకృప శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, వారి వారి కుటుంబ సభ్యులకి, గ్రామస్తులకి స్వామివారి దయా కృప కలగాలని వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా స్వామివారి ఊరేగింపు కానీ, స్వామివారి అలంకరణ కానీ, స్వామివారిని ప్రతిష్ఠించినప్పటి నుంచి ఆయనను సాగనంపేంత వరకు భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా మళ్ళీ ఇదే విధంగా స్వామివారి దయాకృప మా అందరికీ కలగాలని, అలాగే స్వామివారికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క కుటుంబానికి, అలాగే వారి వారి కుటుంబ సభ్యులకి, వారి పెద్దలకు అందరికీ మంచి జరగాలని మనసారా ఆకాంక్షించుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, అరవపల్లి ప్లేగ్రౌండ్, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా. Thank you. జై బోలో గణేష్ మహారాజ్ की జై.